చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే దీని నుండి ఉపశమనం పొందవచ్చు, పూర్తిగా నయం చేసుకోవచ్చు కూడా. సిటీలో ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అల్లము రబ్బ అమ్ముతూ ఉంటారు. అది రోజు పరిగడుపున రూపాయి బిళ్ళంత ముక్క తింటూ ఉంటే acidity, gas problem దూరం అవుతుంది. జీలకర్ర పావు కేజీ తెచ్చి వెడల్పాటి పళ్ళెంలో మునిగేలా నిమ్మరసం పోసి ఎండబెట్టాలి. ఎండిన తర్వాత అల్లపు రసం ఆ జీలకర్ర మునిగేలా పోసి ఎండబెట్టాలి మళ్ళీ. ఆ తర్వాత ఆ జీలకర్రను పొడి చేసి దాచుకోవాలి. ఈ పొడి అర స్పూను గోరువెచ్చటి నీటితో సేవిస్తూ ఉంటే ఉబ్బరం, గ్యాసు తగ్గిపోతాయి. మన ఇంట్లో మజ్జిగ చారు, చల్ల పులుసు, పొట్లకాయ పెరుగు కూర ఇలాంటివి చేసేటప్పుడు దాంట్లో శొంఠి పొడి వేసి వండుతారు. ఈ శొంఠి పొడి ఆహారాన్ని చక్కగా జీర్ణం చేస్తుంది, గ్యాస్ ట్రబుల్ను దరిచేరనివ్వదు. మన ఇంట్లో చేసే వంటకాలలో జీరా రైస్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. జీలకర్ర వేయించి పొడి చేసి ఉంచాలి. ఒక స్పూను పొడి ఒక గ్లాసు మజ్జిగలో కలిపి తాగుతూ ఉంటే మంచి ఉపయోగం ఉంటుంది. శొంఠి పొడిని ఒక గ్లాసు మజ్జిగలో కలిపి తాగితే gas trouble దూరం అవుతుంది. మనకు కడుపులో మంట అనిపించినప్పుడు అప్పటికప్పుడు దీన్ని ఉపయోగించవచ్చు. మన శరీరానికి సరిపడా నీరు తాగుతుండడం వల్ల జీర్ణక్రియ క్రమబద్ధమై gas trouble తగ్గిపోతుంది. ముద్ద ఇంగువను వేరుశనగ గింజంత కాస్త వేడి చేసి చల్లార్చి మింగాలి. అజీర్తి, gas ప్రాబ్లం తగ్గిపోతుంది. వారానికోసారి తీసుకోవచ్చు. సగం సైజు పిల్లలకు కూడా వేయవచ్చు. అల్లం రసం తేనె కలిపి ఉదయం పూట తీసుకుంటూ ఉంటే మంచి ఫలితం లభిస్తుంది. జీలకర్ర ఒక స్పూను, సోంపు 2 స్పూన్లు, ఓమ అర స్పూను తీసుకొని చూర్ణం చేసి ఉంచాలి. అన్నం తిన్నాక ఒక చిటికెడు తింటూ ఉంటే జీర్ణక్రియ క్రమబద్ధమై gas ప్రాబ్లం తగ్గిపోతుంది. ఈ గ్యాస్ ట్రబులే కడుపు నిండా చేరి గుండెను బిగబట్టి ప్రాణాలు తీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ చిట్కాలకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మనం ప్రతిరోజు ఇంట్లో ఉపయోగించే సహజమైన పదార్థాలే ఇవన్నీ. వీటిని జాగ్రత్తగా ఉపయోగిస్తే అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. CHITKA CHANNEL రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.